Mancherial జిల్లా Bheemili మండలంలో నిన్న కురిసిన భారీ వర్షానికి తంగలపల్లి గ్రామ ఎర్రవాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. దాంతో రైతు కూలీలు వాగులో చిక్కుకుపోయారు.
దొక్కుతాను.
కొండవర్లంకడి పాడి నెంబర్ ఉన్నదా? కొండవర్లంకడి నెంబర్ ఉన్నదా? ఫోర్ వీల్ బాండి.
ఫోర్ వీల్ బండా జేసీబీ?
ఎక్కడికి?
దొక్కుతాను.
కొండవర్లంకడి పాడి నెంబర్ ఉన్నదా? కొండవర్లంకడి నెంబర్ ఉన్నదా? ఫోర్ వీల్ బాండి.
ఫోర్ వీల్ బండా జేసీబీ?
ఎక్కడికి?
కన్నెపల్లి మండలం బొత్తపల్లి గ్రామానికి చెందిన రైతు కూలీలు పత్తి చేనులో పనులకు వచ్చి తిరిగి వెళ్తుండగా వారు ప్రయాణిస్తున్న tractor వాగులో వరద ప్రవాహానికి ఇరుక్కుపోయింది. దాంతో వాగులోనే tractor వదిలి పలువురు కూలీలు ఒడ్డుకు చేరారు. మరికొందరు వాగు నీటి ఉధృతికి tractor పైనే ఉండిపోయారు. వాగునీటి ప్రవాహానికి తగ్గాక స్థానికుల సాయంతో సురక్షితంగా బయటకు వచ్చారు.
కొండవర్లంకడి నెంబర్ ఉన్నదా? ఫోర్ వీల్ బాండి.
ఫోర్ వీల్ బండా జేసీబీ?
ఎక్కడికి?
దొక్కుతాను.
కొండవర్లంకడి పాడి నెంబర్ ఉన్నదా? కొండవర్లంకడి నెంబర్ ఉన్నదా? ఫోర్ వీల్ బాండి.
ఫోర్ వీల్ బండా జేసీబీ?
ఎక్కడికి?